వందనమును
ఎలిజబెతు
వందన వందన వచనమును వినగానే
మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను.
ఆమె గర్భములో శిశువు గంతులు వేసి
చాలు. చూడండి, మరియా తర్వాత ఎలిజబెతు వారిద్దరూ ఒకరిని ఒకరు కలుసుకొని లేక ఒకరితో ఒకరు వందనం చెప్పుకుంటున్నారు. ఆ సమయంలో మరియా వందన వచనం చెప్పగానే ఎలిజబెత్ గర్భంలో శిశువు ఏం చేశాడట? గంతులు వేశాడు. అది ఆరాధన. ఆ దినాల్లో క్రీస్తును ఆరాధించారు. క్రీస్తును ఆరాధించిన వారిలో గర్భములో ఉన్న శిశువు కూడా ఆరాధించాడు. గర్భములో ఉన్నటువంటి శిశువుకు మాటలు రావు కాబట్టి, గర్భంలో ఉన్నటువంటి శిశువుకు మాటలు రా రానందున, మాటలు లేనందున గంతులు వేశాడు. ఈ దినాల్లో మాటలు వచ్చిన వాళ్ళు, పాటలు వచ్చిన వాళ్ళు, లేక ఆరాధన అంటే అర్థమైనటువంటి వాళ్ళు కూడా తెలియక గంతులు వేస్తున్నారు. అదే ఆరాధన అనుకుంటున్నారు. అయితే గర్భంలో ఉన్నటువంటి శిశువు కాబట్టి మాటలు లేవు, ఇంకా జన్మించలేదు కదా. కడుపులో ఉన్నటువంటి శిశువు లేక కడుపులో ఉన్నటువంటి పిండము, ఆ శిశువు గంతులు వేశాడంటే చెప్పొచ్చు. కానీ ఒకవేళ గర్భము నుండి జన్మించిన తర్వాత కూడా ఏం చేస్తారు? కాళ్ళు చేతులు ఆడిస్తారు కదా. చిన్నపిల్లలు అంటే శిశువులు పుట్టిన తర్వాత కాళ్ళు చేతులు ఆడిస్తారు. అదే ఎందుకంటే వారికి ఏం రావు, మాటలు రావు. వారి సంతోషం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు కాళ్ళు చేతులు ఆడించడమే. అవసరమైతే ఏడుస్తారు కదా, లేకపోతే నవ్వుతారు శిశువులు. అంతే. ఏడవడం, నవ్వడం, కాళ్ళు చేతులు ఆడించడమే తెలుసు. కడుపులో ఉన్నప్పుడు ఏడుస్తారా, నవ్వుతారా? కేవలం కాళ్ళు చేతులు ఆడిస్తారు అంతే. శిశువుగా చేసేటువంటి ఆరాధన తెలియక తెలియక ఈ దినాల్లో కూడా చాలామంది మాటలు వస్తాయి, పాటలు వస్తాయి. యేసు క్రీస్తు ప్రభు వారి లోకంలో ఎందుకు జన్మించాడో తెలుసు, ఎందుకు జీవించాడో తెలుసు, ఎందుకు శిలువ మీద ప్రాణం పెట్టాడో తెలుసు, ఎందుకు ఆయన సమాధి చేయబడ్డాడో తెలుసు, ఎందుకు తిరిగి లేచాడో తెలుసు.
ఆయన పరలోకమునకు వెళ్ళి మరలా వస్తున్నాడని తెలుసు. అయినా కూడా ఇంకా ఎలా ఆరాధన చేస్తారు చెప్పండి? గంతులతో ఆరాధన చేస్తారు. అలా ఆ గంతులతో చేసే ఆరాధన శిశువు ఆరాధన. ఇంకా చెప్పాలంటే గర్భములో ఉన్న శిశువు ఆరాధన. ఇంకా వాళ్ళు క్రొత్తగా జన్మించలేదని అర్థం, వారింకా జన్మించని వారు అని అర్థం. జన్మించిన శిశువు అయితే కాళ్ళు చేతులు ఆడించడంతో పాటు నవ్వుతారు, బాధ కలిగితే ఏడుస్తారు కదా. మరి కడుపులో ఉన్నప్పుడు నవ్వలేరు, ఏడవలేరు, అది మనకు తెలియదు. కానీ ఒకటి తెలుసు, ఏంటంటే కడుపులో తల్లిని గర్భంలో ఉన్నటువంటి శిశువు ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేస్తుంటాడు? లోపల కదులుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు, లేక తంతా ఉంటాడు, అంతే. కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉంటారు, అదొకటే తెలుసు కదా, అటు ఇటు తిరగడమే. కాబట్టి అది గర్భములో ఉన్న ఆరాధన. ఇది బాప్తిస్మమిచ్చే యోహాను శిశువుగా ఆరాధించాడు కదా, గర్భంలో గంతులు వేసి ఆరాధించాడు. కానీ గర్భం నుండి బయటకు వచ్చిన తర్వాత మాటలు వచ్చాయి, తర్వాత భాష వచ్చింది, తర్వాత ఆలోచన వచ్చింది, జ్ఞానం వచ్చింది, మారు మనసు వచ్చింది, కొత్త జన్మ వచ్చింది, ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొందాడు. కాబట్టి యేసు ప్రభు వారిని ఏమేం పేర్లు పెట్టి ఆరాధన చేశాడు? నాకంటే శక్తిమంతుడు, నాకంటే ప్రముఖుడు, ఆ నాకంటే ముందటివాడు, ఇంకా పరలోకము నుండి దిగి వచ్చాడు, పెండ్లి కుమారుడు, లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల, ఆయన చెప్పులు విప్పడానికి కూడా నేను యోగ్యుని కాదు, ఆయన చెప్పులు మోయడానికి కూడా యోగ్యుని కాదు, ఆయన ఎచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఇలాంటి గ్రహింపుతో యోహాను చేసిన ఆరాధన ఆత్మతో సత్యముతో చేసిన ఆరాధన. అయితే నీ కొరకు యేసు ప్రభువారు మరి ఒక గొర్రె పిల్ల కంటే కూడా హీనంగా ఘోరంగా వధించబడి రక్తాన్ని చిందించి ఆ శిలువలో ఆరు గంటలు వేలాడి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి మరలా మన కొరకు రానై ఉన్నాడని ఆ గ్రహింపుతో చేసే ఆరాధన, సత్యముతో చేసే, ఆత్మతో సత్యముతో చేసే ఆరాధన. అలాంటి ఆరాధన చేయాలని దేవుని యొక్క వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకు చెబుతూ ఉన్నాడు.